బాగుపడుతుందని భావించే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, అలాగే మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన ప్రియతమ నాయకులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రేపులామన్నాడు అంటే తొమ్మిదవ తేదీ రైతులకు అండగా అన్నదాత పోరు కార్యక్రమం, నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. దానికి గాను ఈరోజు ప్రెస్ మీట్ మేము నిర్వహించినాం. దానికి విచ్చేసిన రాష్ట్ర కార్యదర్శి పూల శ్రీనివాసులు రెడ్డి అన్న గారికి, మాజీ ఎమ్మెల్యే అత్తార్ చాంద్ బాషా గారికి, సంయుక్త కార్యదర్శి లింగాల లోకేశ్వరరెడ్డి గారికి, అలాగే అధికార ప్రతినిధి ఫయాజ్ అన్న గారికి, తనకలు మరియు తనకలు ఎంపీపీ శ్రీనివాస నాయుడు గారికి, రూరల్ ఎంపీపీ అమర్నాథ్ రెడ్డి గారికి, మన మండల కన్వీనర్లకు, జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు, అలాగే వార్డు మెంబర్లు, కౌన్సిలర్లకు, ప్రతి ఒక్కరికి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎవరికైనా మర్చిపోయి ఉంటే మన్నించాలా, ఎందుకంటే మళ్ళీ చెప్తారు మమ్మల్ని మర్చిపోయినారని. అందుకోసం తొమ్మిదవ తేదీ ఈ అన్నదాత పోరు కార్యక్రమం ప్రతి ఒక్కరూ రైతులు మరియు ఈ నియోజకవర్గ వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు వచ్చి రైతులకు అండగా నిలవాలని, అలాగే ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఒక సంవత్సరం రెండు నెలలు అయినా కానీ ప్రతి విభాగంలోనూ వాళ్ళు ఫెయిల్యూర్ అయినారు. ఈరోజు రైతులకు ఖరీఫ్ వచ్చి దాదాపు ఒక నెల అయిపోయింటే ఇప్పటివరకు యూరియా అనేది సరిగా సప్లై చేయడం లేదు. అలాగే యూరియా బ్లాక్ మార్కెట్లో దాదాపు బస్తాకు రెండు వందల నుంచి మూడు వందల యాభై వరకు బ్లాక్ మార్కెట్లో తరలిపోతూ ఉంది. దాదాపు రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది యూరియాలో. ఎవరైతే రెడ్ బుక్ రాజ్యాంగం రచించినారో వాళ్ళ చేతుల్లోకి ఇంత పెద్ద మొత్తం తరలిపోతూ ఉంది, తరలిపోయింది. వాళ్ళు చూసి చూడట్లున్నారు, ఏమైనా కళ్ళు లేవా లేకపోతే రైతులు కనబడడం లేదా అనేది అర్థం కావడం లేదు. ఈరోజు యూరియా ఎంత డిమాండ్ ఉందంటే ఇంకా పంటలు ఆల్మోస్ట్ ఫెయిల్యూర్ అయిపోయిందనేది రైతన్నలకు కన్ఫర్మ్ అయిపోయింది. అలాగే విత్తనాలు కూడా సరిగా సరఫరా చేయలేదు. ఆ రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆర్బీకే కేంద్రాలు పెట్టి విత్తనాలు కానీ యూరియా కానీ, అంటే సీజన్ వస్తే ఏ సీజన్ వస్తే దానికి అనుగుణంగా టమాటా కానీ మ్యాంగో కానీ ప్రతి ఒక్కటి విత్తనాలు ప్రతి ఒక్కటి సప్లై చేసేవారు. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం చూసి చూడనట్టుగా రైతులకు చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంది. కాబట్టి ఒక మాట గుర్తుంచుకోవాలి, కూటమి నేతలు ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ ఈ ఈరోజు రైతులు పడుతున్న కష్టాల్ని గుర్తించి తక్షణమే వాళ్లకు యూరియా అయితేనేమి, రానున్న రోజుల్లో ఏం అవసరమైతే రైతన్నలకు వాళ్లకు సరఫరా చేసి వాళ్ళకు ఆదుకోవాలని, అలాగే గడిచిన ఒక సంవత్సరం రెండు నెలలలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదైతే నిరసనలు చేసిందో దాని తర్వాత కొంచెం కొంచెం అన్నట్లు అంటే తూతు మంత్రంగా ఈ ప్రభుత్వం విడుదల చేసింది. కాబట్టి ఇది కూడా రైతన్నలకు తూతు మంత్రంగా కాకుండా వాళ్లకు అవసరమైన యూరియా కానీ అవసరమైన విత్తనాలు కానీ ప్రతి ఒక్కటి సరఫరా చేసి రైతన్నలు ఆదుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మీరు దీన్ని పట్టించుకోకుండా ఉంటే రానున్న రోజు రోజుల్లో ఈ నిరసన కార్యక్రమాలు ఇంకా ఉధృతం చేసి ఈ ప్రభుత్వానికి మెడలు తప్పకుండా వంచుతామని మేము మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారు స్వర్గీయ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముందు నుంచి రైతన్నలకు ఏదైతే వాళ్ళు పాదయాత్ర చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో ఏ ఏ కష్టాలు ఉన్నాయని గుర్తించి దాంట్లో ప్రత్యేకంగా రైతన్నలు పడుతున్న కష్టాల్ని గుర్తించి ఆయన ఉచిత కరెంట్ అయితేనేమి, సీజన్కి వస్తే రైతన్నలకు ఎలా ఆదుకోవాలని ఆయన చేసిన స్కీమే ఆయన తనయుడు మన జగన్మోహన్ రెడ్డి గారు దానికన్నా బాగా అమలు చేసి రైతన్నలకు గడిచిన ఐదేండ్లు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతన్నలను చాలా బాగా ఆదుకున్నాడు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తూతు మంత్రంగా ప్రతి ఒక్కటి చేస్తూ ఉంది. కోవిడ్ మహమ్మారి ఉన్నప్పుడు చీని పంట ఉంటే అది చెడిపోయింది, దానికి గుర్తించి ఇంకా కోవిడ్లో ట్రాన్స్పోర్ట్ లేదు, చెడిపోతారు రైతన్నలు, రోడ్డును బారి పడతారని గ్రహించి మన జగన్మోహన్ రెడ్డి గారు ఆ టైంలో చీని పంట గవర్నమెంట్ కొనుగోలు చేసి వాళ్ళ గిట్టుబాటు ధర కల్పించిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డికి తప్పితే ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రికి కానీ వర్తించదని నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. అలాగే తొమ్మిదవ తేదీ ఏదైతే మేము అన్నదాత పోరు చేస్తున్నామో దాంట్లో యూరియాకు త్వరగా రైతులకు సరఫరా అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే బ్లాక్ మార్కెట్ను నియంత్రించాలని కూడా మేము వీళ్ళను మేము హెచ్చరిస్తున్నాం. అలా అలాగే కాకుండా పంటలకు గిట్టుబాటు ధర లేదు, వెంటనే పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఉచిత ఉచిత పంట బీమా త్వరగా పునరుద్ధ పునరుద్ధరించి అందరికీ వర్తింప అయ్యేలా చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం. వర్షాల కారణంగా దెబ్బతిన్న ఏదైతే రై ప్రాంతాల్లో రైతులకు ఇమ్మీడియట్గా ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలని కూడా మేము ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం. విజ్ఞప్తి చేసేది లేదు, ఇంకా హెచ్చరికలే. రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టోని చెప్పి ఏదైతే రైతన్నలు కానీ ఏదైతే ప్రతి ఒక్కరికి ఆదుకుంటాం, పథకాలు చేస్తాం, అభివృద్ధి చేస్తాం, ఉచిత బస్సు అన్నారు. ఉచిత బస్సు ఏదో మాటల కారిగా రెండు మూడు బస్సులు వేసేసి డిస్టిక్కి కొట్లాడుకునే విధంగా ఆడోళ్ళు తయారు చేసి పెట్టినారు. కాబట్టి అన్నదాత పోరు కార్యక్రమంతో పాటు ఇంకా రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వానికి తప్పకుండా మేము మెడలు పెంచుతాం పెంచుతాం. మీరు చూస్తున్నారు, పదిహేడు మెడికల్ కాలేజీలు జగనన్న హయాంలో కష్టపడి ఆయన కొత్త కొత్త బిల్డింగ్లు కట్టి పిల్లోళ్ళు డాక్టర్లు కావాలా, వైద్యం చౌకగా అందించాలనే ఉద్దేశంతో మెడికల్ కాలేజీని తీసుకొని వస్తే ఏదైతే ముఖ్యమంత్రి ఉన్నారో ఏదో గ్రడ్జి పెట్టుకొని ఆ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తారు. మీకు ఏ హక్కు ఉంది ప్రైవేట్ పరం చేసేకి? మన ప్రభుత్వంలో పదిహేడు కాలేజీలు పిల్లల కోసం, పిల్లల భవిష్యత్తు కోసం మేము మెడికల్ కాలేజీను తీసుకుని వస్తే మీరు ప్రైవేట్ పరం చేస్తారా? మేము ఆ రోజుల్లో గవర్నమెంట్ ఖర్చు పెట్టి చేస్తే మీరు ప్రైవేట్ పరం చేసేసి అందరినీ కష్టపెట్టే విధంగా ప్రతి దాంట్లో మీరు గ్రడ్జ్ చేస్తున్నారు. ఇది తప్పు. మీరు రానున్న రోజుల్లో దీన్ని తప్పకుండా మీరు ప్రజల నుంచి యాంటీ ఇన్కంబెన్సీ ఇప్పటికే వచ్చేసింది, ఇంకా పబ్లిక్లో రివోల్ట్ అవుతారు. రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని తప్పకుండా ప్రజలు నిలదీస్తారని భావిస్తూ ఈ రాష్ట్ర ఈ నియోజకవర్గ నలుమూలలుగా ఎక్కడున్నా కానీ మన వైఎస్ఆర్ సిపి సిపి శ్రేణులు మరియు అలాగే రైతన్నలు, ఎందుకంటే ఈ ప్రోగ్రాం మేము చేస్తూ ఉండేదే రైతన్నలకు అండగా కాబట్టి రైతన్నలు ప్రతి ఒక్కరూ ఈ ప్రోగ్రాంలో పాలు పంచుకొని, అలాగే వైఎస్ఆర్సీపీ శ్రేణులు ప్రతి ఒక్కరూ ప్రతి మండలం ప్రతి పంచాయతీ నుంచి తరలి వచ్చి ఈ ప్రోగ్రాంని సక్సెస్ఫుల్ చేయాలని వేడుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి మళ్ళీ మళ్ళీ నేను పాత్రికేయ సోదరులకు ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై జగన్.